Hi friends, this is your A sir. Today in vocabulary we learn about best. Best can be used as an adjective, an adverb, noun, and verb. To begin with, best as adjective, which means of the most ఎక్సలెంట్ క్వాలిటీ ద మీనింగ్ ఆఫ్ బెస్ట్ ఈజ్ ఆఫ్ ద మోస్ట్ ఎక్సలెంట్ క్వాలిటీ అయితే నేను ఏం చెప్పాను మన యాడ్జెక్టివ్గా మనం ఉపయోగించాలి అంటే ఆ యాడ్జెక్టివ్ తర్వాత ఒక నోని మనం యాడ్ చేసుకోవాలి ఇక్కడ ఏంటి నేను బెస్ట్ తర్వాత స్టూడెంట్ స్టూడెంట్ నౌన్ని యాడ్ చేసుకున్నాను సో ఇన్ ఏ సెంటెన్స్ సు సి ఈజ్ ద బెస్ట్ స్టూడెంట్ ఇన్ ద క్లాస్ నెక్స్ట్ బెస్ట్ యాజ్ యాడ్ వర్బ్ ద మీనింగ్ ఈజ్ టు ద గ్రేటెస్ట్ ఎక్స్టెంట్ బెస్ట్ ద మీనింగ్ ఈజ్ టు ద గ్రేటెస్ట్ ఎక్స్టెంట్ అయితే చూడండి యాడ్ వర్బ్గా మనం ఉపయోగించాలి అంటే మన వెర్బ్ని మీద ప్రశ్న వేస్తే అది మనకి జాబ్ రావాలి చూడండి హీ డిడ్ హీస్ బెస్ట్ హౌ అని మనం ప్రశ్నించామనుకోండి వెర్బ్ని హౌ డిడ్ హీ డు బెస్ట్ అని ఆన్సర్ వచ్చింది కాబట్టి ఇక్కడ బెస్ట్ అన్నది యాడ్ వర్బ్ ఏంటి హౌ డిడ్ హీ డూ ఎలాగ వాడు చేశాడు హిజ్ బెస్ట్ క్లియర్ బెస్ట్ యాజ్ నౌన్ మీన్స్ ద మోస్ట్ ఎక్సలెంట్ థింగ్ ఆర్ పెర్సన్ ద మీనింగ్ ఈజ్ ద మోస్ట్ ఎక్సలెంట్ థింగ్ ఆర్ పెర్సన్ చూడండి అకార్డింగ్ టు మై ఒపీనియన్ సుషీ ఈజ్ ద బెస్ట్ సుశీ ఈజ్ వాట్ అని ప్రశ్నిస్తే మనకి ద బెస్ట్ అని ఆన్సర్ వస్తుంది ఎప్పుడైనా సరే మనం వాట్ హూ హూమ్ అని ప్రశ్నిస్తే జవాబు వచ్చిందంటే అది నౌన్ అవుతుంది According to my opinion, she is the best. Now, best as a verb meaning to defeat or more successful than somebody. Verb gaman the meaning and to defeat or more successful than somebody So sushi bested her personal record in academics sushi so bested that means she become successful in what in academics sushi so bested her personal record in academics